ఉమ్మడి అనంతపురం జిల్లాలో పరిటాల ఫ్యామిలీ అంటే తెలియని వారు ఉండరు. paritala ravi మరణాంతరం కూడా 2009, 2014 వరకు ఆయన భార్య paritala sunitha వరుసగా గెలిచారు. రాజకీయంగా హవా కంటిన్యూ చేశారు. అయితే 2019 వచ్చేసరికి సీన్ మొత్తం రివర్స్ అయింది. రానున్న ఎలక్షన్లో అయితే పరిస్థితి మరింత దారుణంగా మారనుందన్న చర్చ నడుస్తుంది. ప్రస్తుతం పరిటాల కుటుంబం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ప్రధానంగా సొంత పార్టీలోనే గ్రూపు రాజకీయాలు తోడు అధిష్టానం చేస్తున్న కొన్ని పనులు, తీసుకుంటున్న నిర్ణయాలు వరసేసి paritala sunitha, పరిటాల శ్రీరాముల రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందన్న చర్చ తెరపైకి వచ్చింది. ఈ దఫా ఇద్దరిలో ఒక్కరికే టికెట్ అన్నట్లు తెలుస్తున్న నేపథ్యంలో ఇది మరింత క్లిష్టతరంగా మారిందన్న చర్చ జరుగుతోంది. paritala ravi చనిపోయాక paritala sunitha ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. 2009లో 1707 ఓట్లు స్వల్ప మెజారిటీతో గెలిచారు. ఇక ఆమె 2014 ఎన్నికలు వచ్చేసరికి 7,774 ఓట్ల మెజారిటీతో సాధించారు. ఇదే సమయంలో మంత్రి కూడా అయ్యారు. అయితే మినిస్టర్గా ఆమె సొంత జిల్లాలో అభివృద్ధి పనులు చేయలేదన్న టాక్ వినిపిస్తుంది. 2019 ఎన్నికల్లో rapthadu నియోజకవర్గం నుంచి paritala sunitha స్థానంలో ఆమె కుమారుడు పరిటాల శ్రీరామ్ బరిలోకి దిగారు. దీంతో ఈ ఎన్నికల్లో పరిటాల శ్రీరాంపై వైసీపీ అభ్యర్థితో pundurti prakash reddy 25,575 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. అప్పటి నుంచి ఆ నియోజకవర్గం పూర్తిగా ఆయన ఆధీనంలోకి వెళ్ళిందన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. ఫలితంగా ఈ ఎఫెక్ట్ జిల్లా మొత్తం వ్యాపించిందని అంటున్నారు. దీంతో ఈసారి ఎన్నికల్లో రాప్తాడుతో పాటు dharmavaram నుంచి తల్లి కొడుకు ఇద్దరు పోటీ చేయాలని భావించినట్లు చెప్తున్నారు. అయితే పరిటాల కుటుంబానికి 2 టికెట్లు ఇవ్వడానికి చంద్రబాబు ఏమాత్రం అంగీకరించడం లేదని తెలుగు తమ్ముళ్ళు చర్చించుకుంటున్నారు. పైగా ఆ కుటుంబానికి ఒక్క సీటు చాలన్నట్లుగా అధిష్టానం భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో పరిటాల ఫ్యామిలీకి వచ్చే ఎన్నికల్లో rapthadu టికెట్ మాత్రమే దక్కే ఛాన్స్ ఉన్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈసారి rapthadu ఎవరు పోటీ చేయాలి? రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒక్కసారి మంత్రిగా పనిచేసిన సునీత బరిలోకి దిగుతారా, లేక గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన శ్రీరామ్ పోటీ చేస్తారనేది ఇప్పుడు అక్కడున్న తమ్ముళ్లకు $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఈ దఫా కూడా rapthadu టికెట్ తనకే ఇవ్వాలని శ్రీరామ్ తన తల్లి మీద ఒత్తిడి చేస్తున్నట్లు సమాచారం. 2019 ఎన్నికల్లో నాటి ఫలితం రిపీట్ అవుతుందేమో అని ఆమె ఆందోళన చెందుతుంది. 2019 ఎన్నికల నాటి ఫలితం రిపీట్ అవుతుందేమోనే ఆందోళనలో సునీత ఉన్నారని అంటున్నారు. కేడర్ కూడా సునీత వైపే మొగ్గు చూపుతుందని తెలుస్తుంది. ఇదే సమయంలో శ్రీరామ్ కూడా పట్టు విడవడం లేదన్న సమాచారం ఉంది. tdp లో పరిటాల ఫ్యామిలీకి ప్రత్యర్థులు ఎక్కువైపోయారన్న చర్చ కూడా జిల్లా వ్యాప్తంగా నడుస్తుంది. dharmavaram లో వర్ధాపురం సూరికి పరిటాల ఫ్యామిలీకి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుందని అంటున్నారు.